అట్టహాసంగా సమతా సైనిక్ దళ్ వంద సంవత్సరాల వేడుకలు. వివరాలకు వెళ్తే తిరుపతి జిల్లాలోని దాదాపు ముప్పై ఆరు మండలాలు సమతా సైనికులు మరియు తిరుపతి జిల్లాలోని అన్ని మండలాల అధ్యక్షులు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు అరే కళ్యాణ్ మాట్లాడుతూ కుల వివక్ష, అంటరానితనం రూపుమాపగలమో అప్పుడే మన భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్లని ఆయన కొనియాడారు. ముఖ్యంగా మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు కల్పించిన హక్కులు మనం పాటించి ఆయన అడుగుజాడల్లో మనందరం నడవాలని ఆయన హితవు పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ చిరంజీవి మాట్లాడుతూ మనమందరం అంబేద్కర్ ఆశయాలను ప్రజలకు తెలియజెప్పాలని కొనియాడారు. ఈ కార్యక్రమానికి ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
ఎందువల్ల ఏ ధైర్యంతో ఆయనకి ధైర్యం. కాబట్టి ఈ రోజుల్లో కూడా చట్టం, ధర్మం, నీతి, న్యాయం ఉంది. కానీ ఈ రోజుల్లో ఏంటంటే రాజకీయ నాయకులు బానిసలు అయిపోయారు. అందువల్ల మనం జగ్గకూడదు. జంటే ప్రసక్తి పెట్టుకుంటే మాత్రం మనకు లైఫ్ లేదు. ఆ రోజుల్లో నాకు ఎస్సీలు అందరూ నాకు సహాయం చేశారు. ఈ రోజు లేదనుకోవద్దు. ఇప్పుడు సార్ ఉన్నారు, సార్.
పదాలన్నీ ఎందుకు వాడుతున్నానంటే.
சொசைட்டிக்கும் இங்கே வந்திருக்கிற அனைத்து சமத்துவ வீரர்களுக்கும் மற்றும் நம்மை தலைமை தாங்கி நடத்தி கொண்டு வருகிற மதிப்புக்குரிய சிரஞ்சீவி சார் அவர்களே, எங்களுக்கு முன்னோடியாக பயணித்துக் கொண்டிருக்கிற சத்தியவேடு தொகுதியிலே திருப்பதி மாவட்ட பொறுப்பாளராக பணி செய்து கொண்டிருக்கிற அண்ணன் வேதமுத்தார் அவர்களே, நம்முடைய திருப்பதி தொகுதியில் ஒரு பொறுப்பாளராக ஒரு ஆலோசகராக சிறந்து விளங்கிக் கொண்டிருக்கிற ஜானகி.
తో కూడినటువంటి ఒక ఉద్దేశం అనే దాన్ని ఆ యొక్క సమతా సైనిక దళ తరఫున సమాజానికి ఇవ్వాలన్నటువంటి ఒక సందేశం అతను బలపడితే కానీ ఆ యొక్క ఆర్గనైజేషన్ స్థాపించబడింది. ఆ రోజుల్లో ఎలా ఉండేది, ఈ రోజుల్లో మన యొక్క హక్కులను ఎక్కడ కూడా అడిగితే కూడా, ఈ రోజు కూడా స్వతంత్రంగా మనం హక్కులను అడిగితే కూడా వాటిని చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి గవర్నమెంట్ ప్రతి ఒక్క అఫీషియల్స్. కానీ భారతదేశ స్వతంత్రం రాక ముందైతే మనం అందరూ చుట్టు బానిసలుగా ఉన్నాం. అప్పుడు మనం యూనిట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ చూసినా.
మతాన్ని సృష్టించినాడు. ఈ మతాలన్నీ కూడా పాపలు పెట్టారు. ఇది చాలా మందికి తెలియదు, చాలా మంది మాట్లాడు కూడా మాట్లాడరు. ఈ మతాలు పెట్టిందే మనిషి కోసం. మీరు బాగా అండర్లైన్ చేసుకోండి, మీరు ఏ బుక్ ఎత్తుకోండి, మతాలు పెట్టింది బాపనోళ్ళు తప్ప ఈ దేశంలో వేరే వాళ్ళు కానే కాదు. మనం ప్రకృతిని కొలిచే వాళ్ళము, అందుకే మనం ఆది ద్రావిళ్ళు అన్నాం, అంతకుముందు చార్వాకులు అన్నాం. చార్వాకుల నుంచే పుట్టింది మనంతా కూడా వ్యవస్థ నిర్మాణం జరిగింది అదే. వీటన్నిటిని కూడా సింపుల్ గా చెప్తున్నా, వీటన్నిటి కూడా ఎవరైతే వ్యాపారం కోసం వచ్చినారో తెల్లవాళ్ళు, వాళ్ళు దీన్ని మలుచుకొని మనలో ఉన్న అజ్ఞానాన్ని తీసుకొని వాళ్ళు గుళ్ళు, గోపురాలు, చర్చీలు, వ్యవహారాలని, మసీదులన్నీ నడిపారు. వీటి మూలం ఎవరంటే పాపలోళ్ళే. ఇక్కడ మతాలు కాదు మనకు కావాల్సింది. బాబాసాహెబ్ అంబేద్కర్ సామాజికంగా, ఆర్థికంగా ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళ కోసము ఒక నిర్మాణం చేశాడు. ఈ దేశంలో ఉన్న అంటరాని వాళ్ళందరి కోసము, అయ్యా నువ్వు మనిషిగా బతుకు, క్రూరముఖంతో బతకద్దు, నువ్వు ఆలోచనలు రానియద్దు నువ్వు అని చెప్పాడు. అంటే మనిషిగా బతకమన్నాడు నిన్ను, అజ్ఞానంగా బతకమని చెప్పలా. అది నేను చెప్పింది కాదు, భారతదేశంలో పుట్టిన మహామహా మేధావులు చెప్పారు. మనిషిలో అజ్ఞానం ఎప్పుడైతే వదులుతావో అప్పుడు నువ్వు హక్కులు నువ్వు తెలుసుకుంటావు. అసలు నువ్వు ఎందుకు ఈ భూమి మీద నీకు ఎన్ని హక్కులు ఉన్నాయని చెప్పి నువ్వు తెలుసుకోగలుగుతావు. లేకపోతే అజ్ఞానంతోనే చేస్తావు. అయ్యా నా పైన దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు చెప్పాడు నేను ఇట్లే బతకాలని చెప్పని, అంతా దేవుడి దయ అంటే ఇక్కడ కష్టపడుతుంటావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియను, అన్ని దేవాలయాలు జరుపుకున్నాడు. చంద్రబాబు నాయుడు హిందువు, మళ్ళీ ఆయన కూడా మసీదు పోతాడు, టోపీ వేస్తాడు, ఆడ పోతే చర్చికి పోతే ఆడ ప్రార్థన చేస్తాడు. మరి ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? మిగతా క్రిస్టియన్లు ఎందుకు చేయరు? మిగతా హిందువులు ఎందుకు చేయరు పని? మిగతా ముస్లింలు ఎందుకు చేయరు పని? మనకి ఎప్పుడు రాదు ఆ జ్ఞానం, ఆలోచన రాదు మనకు. మనకెందుకు వస్తుంది ఆలోచనలు? జగన్మోహన్ రెడ్డి జిందాబాద్. వాడు ఏం చేస్తున్నాడు? ఇరవై ఏడు మంది ఎస్సీని చంపినాడు. నేను ఎందుకు బయటపడకూడదు? నేను కూడా ఎస్సీ కదా.
ఇదే చంద్రబాబు నాయుడు అరిగిపల్లిలో ముప్పై రెండు మందిని చంపినాడు. మరి ఆయనకి ఎందుకు మనం జెండాలు కట్టాలా? అంటే మనం ఇక్కడ నిర్మాణంతో అజ్ఞానం వైపే ఉన్నాం కానీ జ్ఞానం వైపు లేదు. ఎప్పుడైతే నువ్వు జ్ఞానం ఉంటుందో అప్పుడు నువ్వు ప్రశ్నించగలుగుతావు. తర్వాత తమిళనాడు ఆంధ్ర విభజన అయిపోయిన తర్వాత అదేం జరిగిందంటే తమిళ తెలుగు అనే భావన వచ్చి ఇక్కడ నువ్వు అరవోడు నేను తెలుగోడు అనే సిస్టమ్ వచ్చింది. ఇప్పుడు మన ఊర్లో కొత్త ఎవరికైనా పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లి జరిగే క్రమంలో ఏ ఊరు అంటే వాళ్ళు తమిళనాడు అంటున్నాం అనుకో, అరవోడా అంటే మొరటుగా అరవోడా, అదేరా వాళ్ళు ఎవరన్నా అడ్రస్ అడిగినాడు అనుకో, అదేరా మొన్న వాడు తమిళనాడులో అరవలో వాడు పెళ్లి చేసుకోదా వాడు అరవోడు. ఈ అరవోడు అనేది అట్లే అయిపోయింది. అంటే దాన్ని అలాగనే మనం పిలుస్తున్నాం ఈ రోజు కూడా, వాడు అరవోడు సార్.
సార్ ఒక నిమిషం సార్, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, మన సమతా సైనికుల ప్రధాన అజెండా ఏంటంటే కొత్తగా
ఒక ఒక నిమిషం ఒక నిమిషం. ఇటువంటి నిర్మాణంలో మనం చేయకూడదు అనేదే బాబాసాహెబ్ ఆర్గ్యుమెంట్, అజ్ఞానంగా ఉండకూడదు అనేది. తర్వాత అందుకోసమే ఆయన సమతా సైనిక దళం స్థాపించాడు. ఎప్పుడు మీకు ఐడియా ఉంది కొంతమందికి?
Nineteen twenty four nineteen
twenty four సంవత్సరం నెల నెల పనిచేసిన వాళ్ళు చెప్పండి, మీరు మీది కాదు.
October.
ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఒకటే ఉన్నింది. అప్పుడు ఎవరైతే వెనకబడి ఉండాలో వాళ్ళందరి కోసము ఈ నిర్మాణం చేశాడు సమతా సైనిక దళం. దానికి ఒక మెజర్మెంట్ అనేది, ఒక రెజర్మెంట్ అని చెప్పిన ఒక సైనికుల మాదిర ఒక డ్రెస్ కోడ్ పెట్టి ఎక్కడైతే అన్యాయాలు జరుగుతున్నదో, ఎక్కడైతే హక్కులు లేకుండా ఉన్నదో వాళ్ళ కోసము ఈ సమతా సైనిక దళాన్ని ముందుకు తీసుకొచ్చాడు. అది భారతదేశంలో ఉత్తర భారతదేశం వైపే ఉండింది. మన దక్షిణ భారతదేశం వైపు ఏ రోజు కూడా సమతా సైనిక దళాలు అంటే సరైన నాయకత్వం ఇక్కడ లేక దక్షిణ భారతదేశంలో ఇది రాకుండా పోయింది. తర్వాత దిగంబర్ కాంబ్లే గారు, ఈయన నేషనల్ జనరల్ సెక్రటరీ, అప్పుడు దక్షిణ భారతదేశం వైపు ఈ సమతా సైనిక దళాలు కూడా విస్తరించాలని చెప్పనేసి మన ఆంధ్రప్రదేశ్ లో విక్టర్ ప్రసాద్ ఫస్ట్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు.
ఆయన తర్వాత పాలేటి ఉమామహేశ్వరరావు, ఆయనకు ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు పాలేటి ఉమామహేశ్వరరావు మా పగ్గాలు తీసుకున్నాడు. ఈ సమతా సైనిక దళ లక్ష్యం ఏంటంటే అందరినీ జ్ఞానవంతులుగా తయారు చేయటం. స్త్రీలకు ఎన్ని అవకాశాలు ఉన్నాయి, ఎన్ని పథకాలు ఉన్నాయి, జెంట్స్ కి ఎన్ని పథకాలు ఉన్నాయి, వాళ్ళకు ఉద్యోగాలు ఉందా లేవా, మరి ప్రైవేట్ పరంగా ఎన్ని ఫ్యాక్టరీలు వచ్చినాయి, దాంట్లో రిజర్వేషన్ అమలు పరుస్తున్నారా, మన వాళ్ళకి ఎందుకు అవకాశాలు లేవు, వాళ్ళని జ్ఞానవంతులుగా మార్చడమే సమతా సైనిక దళ పని. ఎందుకు సమతా సైనిక దళ ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ చాలా కార్యక్రమాలు చేశాం చాలా మందితో, కొరవరాజు కానీ, వెంకటగిరి కానీ, తర్వాత దేవపురం, తిరుపతి, కాళహస్తి, ఈ పరిధిలో మళ్ళీ చిత్తూరు చిత్తూరు జిల్లా వేరే అనుకో.
కింద ఒకటి పైన కింద పక్క.
ఈ క్రమంలో మన తిరుపతి జిల్లా మాత్రం మొట్టమొదటగా సమతా సైనిక దళ భుజాల మీద వేసుకొని ఉనికి తెప్పించుకున్నాం. ఏ ఉనికి తెప్పించుకున్నాం అంటే సమతా సైనిక దళ తిరుపతిలో కూడా బలంగా ఉంది, వీళ్ళ జోలికి పోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పని అనే ఉనికి అయితే మాత్రం సమతా సైనిక దళం ఒకరైనా ఇద్దరైనా పది మంది అయినా బలంగా చేయిస్తాం. మన ఎస్ఎల్ పేరు మీద ఈ మధ్యలో కూడా ఒక గొడవ అయ్యి మీకు కొద్ది మందికే తెలుసు, పేపర్లో కూడా వచ్చింది. మళ్ళీ మేము కూడా మధ్య పోయినాం. అంటే ఏది ఎన్ని మనకు రావాల్సినవి మనకు అజ్ఞానంతో మనం ఉన్నాం కాబట్టి అవన్నీ వాళ్ళు దక్కించుకుంటున్నారు. ఎప్పుడైతే నువ్వు ఉమ్మడిగా ప్రచారం చేస్తావో, ఉమ్మడిగా ఏదైతే యుద్ధం చేస్తావో అప్పుడు నువ్వు సక్సెస్ అవ్వవు. తర్వాత ఇంకా తొందరలో మీరందరూ కూడా మాట్లాడాలి, మీ మాకు సూచనలు ఇవ్వాలా, కమిటీ ఎలా ఉంటుంది, ఏ విధంగా చేస్తే మనం బాగుంటుందని చెప్పని మీరు టైం వేస్ట్ అనుకోవద్దండి. ఇది చాలా కీలకమైంది మనం ఈరోజు మాట్లాడుకునే మాటలు. ఏమనుకోకుండా అన్నిదా ఈరోజు మీరు అందరూ మాట్లాడి మనం తయారవ్వాలి ఆ విధంగా. తర్వాత కళ్యాణ్ ఈయన జిల్లా అధ్యక్షులుగా అంతకుముందు నాకు దాదాపు ఎందుకు ఆయన మీద బాధ్యతలు పెట్టాల్సి వచ్చిందంటే దానికి కారణం చెప్తున్నాను. ఎనభై తొమ్మిది తొంభై మూడు నుంచి కూడా నా కళ్యాణ్ బాగా తెలుసుకున్నాను. అంటే అతను పోరాటాలు తిరిగిపోయినా కూడా ఆ పోరాటాల్లో పంచుకునేవాడు నాతో పాటు. అంబేద్కర్ సినిమా బా ఆంధ్రప్రదేశ్లో ఊరు వేయకపోతే నేను వేసాను మమ్ముట్టి ఫిలిం, దానికి అన్ని విధాలా నాకు సపోర్ట్ చేసింది కళ్యాణ్. ఎవరికి తెలియదు.
ఎక్కడ కూడా మనం చెప్పే విధానం కూడా రాలేదు. అయితే మంచి ఒక పని అనుకుంటే దాన్ని ఎలాగైనా సాధించాలని చెప్పని తపన ఉండేవాడు. ఆ క్రమంలో సమతా సైనిక దళం ఇతనైతే బాగుంటుందని చెప్పని ఇంత పెద్ద బాధ్యత ఈ తిరుపతి ఈ జిల్లాలో ఇతనైతే రాణించగలుగుతాడు, ఏ విధంగా అయినా సరే ఒక రోజు కాకపోయినా ఒక రోజైనా ఆ పట్టుదల ఉంటుంది అని చెప్పని జిల్లా ప్రెసిడెంట్గా అతన్ని ఎన్నికవడం జరిగింది. అతని ఆధ్వర్యంలో చుండూరు ప్రోగ్రాం కానీ బలంగా చేసాం, చాలా ప్రోగ్రాం చేసాం. కాబట్టి కార్యవర్గాన్ని కూడా అతన్నే పెట్టని చెప్పని కూడా స్టేట్ బాడీ కూడా మళ్ళీ ఇతన్నే ప్రపోజ్ చేయడం జరిగింది. ఏదేమైనా కూడా మళ్ళీ ఒకసారి కార్యవర్గం ఎన్నుకోవడం కరెక్ట్ కదా, అందుకని రూల్స్ ప్రకారంగా మళ్ళీ కార్యవర్గాన్ని రద్దు చేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా పాత వాళ్ళతో కొత్త వాళ్ళతో పాత వాళ్ళని ఇంతకుముందు మండలంలో ఉండే వాళ్ళని జిల్లా కమిటీలో తీసుకుంటూ ఆ మండలానికి కొత్త వాళ్ళని వేసి ఎవరైతే వ్యాపారం అయిపోతారో వాళ్ళని సపరేట్ చేస్తూ ఇంటికి ఒకరు సమతా సైనికులు అనే నిదానంతో మనం ముందుకెళ్దాం. కళ్యాణ్ గారు, తర్వాత కళ్యాణ్ గురించి అది, తర్వాత రజని రజనీ కుమారి, ఆమె తుమ్మలగుంట చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఆమె ఆపోజిట్, ఆమెకు సపోర్ట్ చేసింది మేము. ఎప్పుడు రెండు వేల తొమ్మిదిలో కేవలం శ్మశాన జాగా కోసం ఈ రోజుకి కూడా రాజీ పోకుండా చెవిరెడ్డి పైన ఈ రోజుకి కూడా కేసు జరుగుతూ ఉంది. నిన్న అఫిడవిట్లో కూడా మీరు చూసుకోవచ్చు, మరి ఎలక్షన్ బయోడేట్ తీస్తే అఫిడవిట్లో కూడా ఈ కేసు నెంబర్ ఉంటుంది. ఆయన చంపాలని ప్రయత్నించినారు, కడప, కర్నూలు అన్ని విధాలా. ఆయనకేం తెలియదు, ఉద్యమాలు తెలియదు ఆమెకి.
చెప్పనా?
అక్కడ డెబ్బై ఇండ్లుంటే ఐదు మందే
ఉన్నారు కూర్చున్నారు.
ఐదు మందే న్యాయం వైపు,
సరే.
మిగతా అరవై ఐదు ఇండ్ల వాళ్ళంతా కూడా చెవిరెడ్డి వైపు. అటువంటి ఉద్యమాన్ని స్టేట్ నాయకులతో కలిపి ఏ విధంగా చేయాలా ఆ నిర్మాణంలో బాగా పంచుకోవడం జరిగింది. ఇంకా సుబ్రహ్మణ్యం, ఇతను స్టూడెంట్, ఏఐఎస్ఎఫ్ లో పనిచేసినాడు. ఆ తర్వాత ఓన్గా అసోసియేషన్ పెట్టి ఎక్కడ కాలేజీలో అయినా సరే ఆంధ్రప్రదేశ్లో మన వాళ్ళకి ఏదన్నా కాలేజీ సీట్లు కావాలంటే అక్కడ తగ్గించడం కానీ ఇవన్నీ ఇక్కడి నుంచే మొదలు పెడతారు, ఇక్కడి నుంచే చేస్తారు గండికోట సుబ్రహ్మణ్యం. అందుకే అతన్ని ఆ స్థాయిలో ఉన్న స్టేట్ లెవెల్లో ఉన్నా కూడా స్టూడెంట్ ఫెడరేషన్లో కమిటీ కోసం వాళ్ళ అన్నగారి కోసం అంటే వాళ్ళ అన్నంటే ఈయన కళ్యాణ్, వాళ్ళ అన్నగారి కోసం ఆయన తగ్గి ప్రధాన కార్యదర్శి బాధ్యతలు తీసుకున్నాడు. కాబట్టి ఎక్కడ ఏమి జరిగినా, మొన్న నాగలాపురం ఎవరు రాజేష్ కదా, రాజేష్ జానయ్య రాజేష్ ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు అయింది కాలేజీ కూడా పోకుండా వాడు సర్టిఫికేట్ ఇలా అతను వచ్చి రాజేష్ వచ్చి కళ్యాణ్ ఫోన్ చేసి ఇక్కడే కాలేజీ కూడా మీరు డబ్బు కడితేనే ఇస్తానని చెప్పారంటే అప్పటికప్పుడే ఒక ఒక ఐదారు మంది, రాజా ఉన్నావు అప్పుడా?
రాజేష్
లేదు లేదు, ఒక ఐదు మంది ఇక్కడే కాలేజీ, పెద్ద కాలేజీ వాడు ఒక గంట కంత ఇచ్చేసినాడు సర్టిఫికేట్. అంటే ఏ సమస్య అయినా కూడా మన వాళ్ళకి మనం భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ నిర్మాణం జరుగుతుంది. ఇంకా మీరు ఎవరన్నా కూడా ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు, సభాధ్యక్షులకి నా జైభీం తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చేయాల్సింది ఒకటే, మీ సూచనలు, సలహాలు, కమిటీ ఎలా ఉండాలా, ఏ విధంగా చేస్తే మనం సక్సెస్ అవుతాం తెలుసు. వాళ్ళు ఫ్రీగా మాట్లాడండి. మనం ఇంటికాడ మాట్లాడతాం, గొడవల్లో పెద్ద డోర్ వేసుకొని మాట్లాడతాం, రారా చూసుకుందాం అంటాం. అదే విధంగా మీ ఆలోచన చెప్తే దాన్ని మేము స్టేట్ కమిటీకి పంపిస్తాం. తర్వాత స్టేట్ కమిటీ తొందరలో బాడీ డిక్లేర్ చేస్తుంది. మన మండలాల్లో ఎవరిని పెడతాం, మీ నియోజకవర్గాల్లో ఎవరిని మండలాల్లో పెడతాం, జిల్లాలో పెడతారు అని చెప్పి నేను మళ్ళీ కూడా నేను చర్చిస్తాను. ఒక పది నిమిషాలు
శబ్దాలు మాట్లాడారు.
మాట్లాడారు, చెప్పాడు.
మాట్లాడు,
ఇంకా ఎవరైనా గజేంద్ర
మీరు మాట్లాడు. రెండు మాట రెండు మాటలే, ఒక వన్ బై వన్.
రెండు మీరు సూచనలు ఇవ్వండి. మహేష్ కూడా,
మహేష్ బాబు, మీరు ఏదో చెప్పాలనుకున్నారు రండి. ఆ పర్లేదు, రండి.
మహేష్ ఏదో చెప్పండి.
చెప్పలేదు సార్.
కాదు కాదు, నాకు మాట్లాడేది రాదు, నేను కూడా నేర్చుకుంటున్నా కదా బ్రదర్.
రారా ఇటే ఇటు కూర్చో.
ఇప్పుడు మీరు ఏదో అబ్జెక్షన్ చేశారు కదా, మీరు చెప్పి తెలుసుకుందాం లేదు ఉద్దేశం.
అందరికీ జై భీము.
అంటే ఎందుకంటే తెలుగు పోయింది, తర్వాత నోట్ అయ్యాను, ఏం చేశారు?
నా పేరు మహేష్, నియోజకవర్గము. నా ఇది ఏంటంటే సార్, ఇప్పుడు మండల కమిటీలు కానీ నియోజకవర్గ కమిటీలు కానీ వేస్తారు. వాళ్ళకి ప్రాపర్గా మనము ఒక లెటర్ ప్యాడ్లో కానీ వాళ్ళకి.
మనం కూడా మన ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఏ మాత్రం గౌరవం లేకుండా, ఇంక్లూడ్ మీ, నేను ఎనభై ఎనిమిది వరకు నేను కూడా అలాగనే ఉన్నా. నాకు కూడా అప్పుడు మెడ మీద తల లేదు, అజ్ఞానం ఉండింది. అంబేద్కర్ చదివిన తర్వాతనే నాకు కూడా తలకాయ ఉండాలి అని చెప్పి గుర్తొచ్చింది నాకు. అది కూడా ఒక బ్రాహ్మణుడు ఒక దగ్గరికి పోయిన తర్వాత మెడిటేషన్ స్టార్ట్ అయింది మాకు. మెడిటేషన్ స్టార్ట్ అయినప్పుడు ఒక బ్రాహ్మణు చంద్రశేఖర్ మేనేజర్ అయిన విజయవాడ, అందరం మెడిటేషన్ లో కూర్చోన్నాము, అయిపోయింది. టీవీ రామానికి కూర్చున్నాం. కూర్చున్నప్పుడు అందరినీ పేరు పేరును పలకరిస్తా వచ్చి మీ దేవుడు అన్నాడు. మా తిరుపతి సార్ అనే ముందుకే తిరుపతి మీ దేవర్ణం అన్నాడు. శూద్రవర్ణం సార్ అన్నా. కులం చెప్పు అన్నాడు. నేను ఎస్సీ సార్ అన్నా. ఎస్సీ అనే ముందుకే అయితే నువ్వు అంబేద్కర్ తెలుసా అన్నాడు. అంబేద్కర్ తెలుసా? నాకు అంబేద్కర్ పేరు విన్నాను సార్, నాకు ఆయన గురించి తెలీదు. నువ్వు ఎస్సీ అంటున్నావు, అంబేద్కర్ తెలీదా అన్నాడు. అప్పుడు ఆయన ఇచ్చిన మొట్టమొదటి బుక్కే హిందూ మతం చిక్కుముళ్ళు అనే వాల్యూమ్ ఇచ్చాడు. ఆ బుక్ చదివిన తర్వాత నాకు అర్థం కాదు అసలు ఏంది అసలు మనం ఎక్కడున్నాము. ఆయనతోనే నేను కాళహస్తిలో అగ్రహారం స్కూల్లో మీటింగ్ పెట్టించాను. పులిమస్తాను, గోగిల్ ధర్మయ్య వీళ్ళందరినీ. ఒక బ్రాహ్మణు విజయవాడ నుంచి ఒక బ్యాంక్ మేనేజర్ అయ్యి ప్రతి నెల ఆదివారం రోజు వచ్చేవాడు. నేను ఎప్పుడు మళ్ళీ బుధవారం వేసుకున్నాం సార్ అంటే బుధవారం కూడా ఐదు మంది చాలు నాకు అంటాడు. ఒక బ్రాహ్మణు ఎవరైతే ఈ వ్యవస్థను నిర్మాణం చేశారో ఆ నిర్మాణంలో ఉన్న ఒక భాగస్వామి చంద్రశేఖర్ బ్రాహ్మణు నా కోసం కాళహస్తికి వచ్చి ఆడ ఐదు మంది పాఠాలు చెప్పాడు. ఏ పాఠాలంటే అంబేద్కరిజం ఏవైతే వాల్యూమ్ రాశాడో ఆ వాల్యూమ్ పైన ఆయన సమగ్రమైన పూర్తి వివరణ ఇచ్చాడు మనకందరికి కూడా. అంటే ఈ కులంలో